నూతన సంవత్సరం ప్రజలందరికీ అన్ని శుభాలు కలగాలని పాస్టర్ ఏ భానుప్రసాద్ ఆకాంక్షించారు. రూరల్ మండలం నందివెలుగు గ్రామంలోని జాషువా నగర్లో గల ఇమ్మానుయేల్ ప్రార్థనా గోపురంలో గురువారం నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రార్థనా మందిరం వ్యవస్థాపకులు ఏ భానుప్రసాద్ పార్వతి ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో కేక్ కట్ చేశారు. శుభాకాంక్షలు తెలియజేశారు. పేదలకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో సంఘ కాపరులు, సంఘ పెద్దలు, విశ్వాసులు పాల్గొన్నారు.
ఎస్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ఇమ్మానుయేల్ ప్రార్థన గోపుర పక్షంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని, అందరికీ మేలుకరంగా ఉండాలని మరి ఉదయకాలం నుండి మా మందిరంలో ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. మాకు కలిగిన మరి స్థితిలో నుండి కొందరిని ప్రేమించి ఈ దినం నూతన వస్త్రాలను బహుకరిస్తూ ఉన్నాం. దగ్గర దగ్గరగా రెండు వేల మందికి అన్నదానం చేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపలో ఇమ్మానుయేల్ ప్రార్థనా గోపురం అనే సహవాసం ద్వారా ముప్పై సంవత్సరాల నుండి రక్షింపబడిన బిడ్డలందరూ ఆయా గ్రామాల్లో, ఆయా పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. మరి యొక్క సంతోషకరంగా అనేక మందికి ప్రేమ విందు, అనేకులకు నూతన వస్త్రాలు పంపిణీ చేస్తూ ఉన్నాం. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించిన కొలది ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ, మరి మన ప్రాంత పట్టణ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో మరి అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక దైవజనుడిగా మిమ్మల్ని ప్రేమించి మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు మన ప్రాంతాన్ని, ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించును.